హలో, హాయ్, నమస్తే. మనం ప్రస్తుతం అయితే ఈరోజు మక్తల్ నియోజకవర్గ కేంద్ర పరిధిలో ఉన్నటువంటి మర్కేల్ మండలం బుడ్డగని తాండా గ్రామ పంచాయతీ పరిధిలో అయితే మనం ఉన్నాం. ఈరోజు local body election సంబంధించి ఇక్కడ ఉన్నటువంటి తాండాలో రణరంగంగా రాజకీయం అయితే వేడెక్కింది. అందులో భాగంగా ఈ రోజు అయితే మన గ్రామంలో ఇక్కడ ఉన్నటువంటి తాండా మొత్తం టోటల్ గా చూసుకున్నైతే ఈ రోజు ప్రచారం మొదలు పెట్టారు. అందులో భాగంగా ఈ రోజు ఏ ఇంప్లిమెంట్ కార్యక్రమాలతో ముందుకు వెళ్తా ఉన్నాడు, ఏం లేదని చెప్పేసి ఈరోజు రాథోడ్ గారు అయితే మన దగ్గర ఉన్నారు. సార్ చెప్పండి, వాస్తవంగా చెప్పండి, మీ పేరు, మీ వార్డుకి సంబంధించి ఏ కార్యక్రమాలు ఇంప్లిమెంట్ చేస్తారు, ఇక్కడ ఉన్నటువంటి ఈ తాండా ప్రజలు మొత్తం మీరు ఓటేసి గెలిపిస్తే?
అందరికీ నమస్కారం. నా పేరు బాలు రాథోడ్. బుడ్డేన తాండా గ్రామ పంచాయతీ నుంచి నన్ను పెద్ద మనుషులు అందరూ ఎన్నుకున్నారు. అందరినీ ఇలాగే పెద్ద మనుషులు అందరూ నాకు సహకరించాలని కోరుకుంటున్నాను. ఇంకోటి గ్రామ పంచాయతీ ఏదైతే మాకు ఇది గాలి తాండా ఒకటి, బండ తాండా ఒకటి, ఇంకోటి మనకు కిరాణా తాండా ఒకటి ఉంది. మా బుడ్డ తాండా మొత్తం నాలుగు తాండాలు ఉన్నాయి. అందరినీ సరి సమాగం అందరూ ఒక న్యాయం చేస్తానని తెలుసుకుంటున్నాను. రోడ్లు కానీ, డ్రైనేజ్లు కానీ, ఇంకా గట్టర్లు కానీ, వీధి దీపాలు కానీ, ఏమన్నా కానీ నీళ్లు ఏమైనా ఉంటే ఇంకా ఇల్లులు కూడా, పింఛన్లు కూడా అన్నీ మా వాకిటి శ్రీహరి మంత్రి గారు అందుబాటులో ఉన్నారు. కాబట్టి ఈ మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి, అదే విధంగా అందరి పెద్ద మనుషులు కూడా తీసుకెళ్ళి ఏ పనులు ఉన్నా కూడా ముందు వెళ్ళి చేపిస్తానని కోరుకుంటున్నాను.
ఇది వాస్తవంగా ఇది ప్రచారం ర్యాలా లేదంటే విజయోత్సవ ర్యాలా? ఎందుకంటే ఇంతమంది జనాలతో మధ్యలో సాగుతా ఉంది కదా, ఎలా చూస్తారు ఈ విషయాన్ని?
వాళ్ళందరు జనాల్లో నన్ను కోరుకున్నారు. బాలు రాథోడ్ అయితే మంచిగా పని చేపిస్తారని అందరు ఎన్నుకున్నారు. కాబట్టి ఇంతమంది పెద్ద ఎత్తున జనాలు నాతో పాటు వెనకాల అందరూ వచ్చారు. కాబట్టి ఎప్పుడు ఇలాగే మీ మద్దతు ఎప్పుడు ఇలాగే ఉండాలని అందరినీ కోరుకుంటున్నాను. ఏ సమస్య అయినా కానీ ముందుండి మీకు చేపిస్తానని మాటిస్తున్నాను.
ఇప్పుడు ఇంకొక విషయం వాస్తవంగా చెప్పాలంటే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం ఉంది. అందులో భాగంగా ఈరోజు ఇక్కడ మంత్రి కూడా ఉన్నాడు కాబట్టి ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు విషయం సంబంధించి కూడా ఈ రోజు మన ఉన్నటువంటి ఈ తాండకు ఏమన్నా ఇంప్లిమెంట్ అంటే ఎక్కువ ఇల్లు తెచ్చుకునే అవకాశం ఉందా? ఎందుకంటే కొంచెం మంది తాండా ప్రజలు చెప్తా ఉన్నారు, ఎందుకంటే కొంచెం ఇండ్లు కొంచెం ఎక్కువ తెచ్చుకుంటాం మేము అని చెప్పి చెప్తా ఉన్నారు.
మొన్ననే మన వాకిటి శ్రీహరి గారికి కలిసాము. మా బాబాయ్ వెళ్ళాము, మేము వెళ్ళాము, నాలుగైదు మంది వెళ్ళినాము. మాకు ఏదో 15 ఇల్లులు చెప్పారు. బాలునాయక్ నువ్వు గెలుచుకొని రా, 25 ఇళ్ళు నీకు 10 ఏళ్ళు నీకు ఎక్కువ ఇస్తాను, అందరినీ హామీ ఇయ్యి, దేవుని మీద కూడా ఒట్టు పెట్టు, హామీ చేయడు, అన్నకు దేవుడు అన్నకు కూడా ఒట్టు పెట్టు, ఒట్టు పెట్టి పక్కా చెప్పేసే వాళ్ళకి రాసి పెట్టుకుని నీకు పక్కా ఇల్లులు ఇస్తా, 10 ఇల్లులు ఎక్కువ ఇస్తాను, అందరికీ హామీ ఇయ్యి, పేదలకు అందరికీ ఆదుకో అని చెప్పారు మాకు.
ఒక విషయం అయితే బుడగని తాండా ఉన్న బాలు రాథోడ్ అయితే మంత్రి కూడా ఒక హామీ ఇచ్చాడు, కంపల్సరీ నువ్వు గెలిచి నీ తాండా ప్రజలతో దీవెన తీసుకొని నీవు గెలిచి వస్తే నీకు 10 కాదు ఒక 20, 25 వరకు కంపల్సరీ ఇందిరమ్మ ఇల్లు ఇస్తా నేను, ఎందుకంటే మీ గ్రామాన్ని డెవలప్మెంట్ చేసుకో అని చెప్పి చెప్పాడని చెప్తా ఉన్నారు. ఈ local body election సంబంధించి ఉన్నటువంటి గ్రామ ప్రజలందరికీ అంటే ఈ తాండా ప్రజలందరికీ ఏమైనా సూచన ఇవ్వదలుచుకున్నావా local body election సంబంధించి?
ఇంకా అందరూ ఇలాగే మద్దతు ఉండి అందరూ భారీ నాకు కత్తెర గుర్తు వచ్చింది. అందరూ ఇలాగే మద్దతు ఇచ్చి పెద్ద ఎత్తున కత్తెర గుర్తు గెలిపించి మా వాకిటి శ్రీహరి దగ్గర వెళ్ళినాక ఏం పనులు ఉన్నాయో అన్ని అందరు పెద్ద సమస్యలు తీసుకొని అందరూ తీసుకెళ్ళి ఏ పనులు ఉన్నా కూడా 100% నేను దాన్ని చేపిస్తాను. అయితే రేషన్ కార్డు ఇంతకుముందు అయితే రాలే గతంలో, ఇప్పుడు వరకు చాలా మందికి రేషన్ కార్డు వచ్చినాయి. ఇక్కడ ఉన్న వాళ్ళ ప్రజలు కూడా అడగండి ఒకసారి మీరు కూడా, చాలా మందికి రేషన్ కార్డు వచ్చినాయి. ఏమున్నా కూడా ముందు వెళ్ళి మేము ఇంకా సహకరిస్తే ఇంకా రానాలో కూడా ఇంకా తీసుకెళ్ళి దగ్గర ఉండి చేపిస్తాం ఇంకేమన్నా ఉన్నా కూడా. ఇంకోటి, రేపు 14 తారీఖు మనకు ఆదివారం, రేపు 7 గంటల నుంచి మనకు ఓటింగ్ ఉంటది. దయచేసి అందరినీ కోరుకుంటాను ఒకటే, మీకు బాంబేలో ఉన్నా కానీ హైదరాబాద్లో ఉన్నా కానీ తొందరగా వచ్చి ఒకరోజు ముందే వచ్చి 7, మార్నింగ్ 7 నుంచి స్టార్ట్ ఉంటుంది కాబట్టి 12 గంటల వరకు మనకు అయిపోతుంది. దాని ముందే వచ్చి ప్రతి ఒక్కరు మీ ఓటు హక్కుని వచ్చి వినియోగించుకోవాలని దేశ అందరూ మీ పాదములందు కోరుకుంటున్నాను మీకు అందరినీ.
పరిధిలో లోకల్ బాడీ ఎలక్షన్ నడుస్తున్న తరుణంలో సర్పంచ్ అభ్యర్థిగా బలపరిచిన బాలు రాఠోడ్ గారికి ఇరు రెండు తాండాల ప్రజలు ఏకాభిప్రాయంతో ముందుకొచ్చి ఈయనను ఖచ్చితంగా మేము కత్తెర గుర్తుకు భారీ మెజార్టీతో ఓటేసి గెలిపించి ఈయన గ్రామ పరిపాలనలో ఒక భాగస్థుడుగా, ఒక సేవకుడుగా నిలబెట్టాలనే తాపత్రయంతో యువకులు కానీ పెద్దోళ్ళు కానీ అందరూ ఏకమై మేము ముందుకొచ్చాము. ఈయనకు ఈ రోజు చెప్పిన మాటనే రేపు ఆదివారం కూడా అదే మాట చెప్తాము. ఖచ్చితంగా విజయం మాదే. ఖచ్చితంగా ఆయన గెలిపించే బాధ్యత మేము భుజాన వేసుకున్నాము. ప్రతి ఒక్కరు కూడా దీనికి సహకరిస్తున్న అందరికి కూడా మేము పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాము. ఆయన పదవిలో ఉన్నా లేకున్నా కూడా మాకు ఇంతకు ముందు కూడా ఆయన సహాయ సహకారాలు మాకు అందించారు. రాబోయే రోజుల్లో పదవి వచ్చిన తర్వాత కూడా ఆయన మంచి మంచి కార్యక్రమాలు ముందుకు చేపడతారని, ఇంతకు ముందు కూడా నేను డిప్యూటీ సర్పంచ్గా చేసిన, ఇప్పుడు కూడా మళ్ళీ డిప్యూటీ సర్పంచ్ రేస్లో ఉన్న ప్రజలందరూ ఆశీర్వదిస్తే మళ్ళీ నేనే డిప్యూటీ సర్పంచ్గా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మేము కూడా ఇంకా మంచి మంచి సేవా కార్యక్రమాలు ముందు చేయడానికి మేము రెడీగా ఉన్నాము. మమ్మల్ని ఆశీర్వదించి మీరు చేసేదల్లా ఒకటే, ఆదివారం 14 తారీఖు ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు ఓటింగ్ టైం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా హైదరాబాద్లో ఉన్న వాళ్ళు కానీ, దూరపు ప్రాంతంలో ముంబైలో ఉన్న వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు మీ యొక్క ఓటు హక్కును వినియోగించుకొని మీ యొక్క ఓటు కత్తెర గుర్తుకు భారీ మెజార్టీతో ఓటు వేసి బాలు రాఠోడ్ గారికి విజయంలో మీరంతు పాత్ర పోషించాలని కోరుకుంటున్నాను. జై హింద్, జై శ్రీరామ్.
అభ్యర్థిగా బాలు రాఠోడ్ ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. అదేవిధంగా గాజులయ తాండా మరియు బండా తాండా రెండు వాళ్ళు ఇనామత్ చేసినాము. ఎందుకంటే మా తాండకు ఉన్నటువంటి సమస్యలను తూచా తప్పకుండా పాటించి వాటికి పరిష్కరించి ముందుకు నడిపిస్తానని చెప్పినటువంటి బాలు రాఠోడ్కు మేము ఈరోజు తాండావాసులం అందరము మద్దతు తెలుపుతూ, ఈరోజు ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి యువకుడు కూడా అందరం ఒకటై మా ఓటు హక్కుని వినియోగించుకొని భారీ మెజార్టీతో కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపించాలని మా తాండ తరపు నుంచి బాలు రాఠోడ్కి మద్దతు ఇస్తూ అందరము ఆయనను అభినందిస్తూ రాబోయే రోజుల్లో సర్పంచ్ అభ్యర్థిగా గెలిచినా కూడా తాండకు చిన్న పెద్ద పనులు ఏమైనా అవసరం ఉన్నా కూడా మీరు వాటికి పరిష్కరించి మార్గాన్ని చూపిస్తారనేటటువంటి ఆశతో ప్రజలందరూ కూడా ఏకమై ఈరోజు ఈ బాలు రాఠోడ్కి మద్దతు తెలుపుతూ గ్రామమంతా ఎదురు చూస్తున్నటువంటి తరుణంలో ఆయన నేనున్నానంటూ ముందుకొచ్చి మా అన్ని సమస్యలను పరిష్కరిస్తానని, అనేక మార్గాలు ఏదైనా ఉండని, తాండలో చిన్న పెద్ద సమస్యలు ఏవైనా ఉండని, రోడ్డు కానీ, డ్రైనేజ్ కానీ, మంచినీటి సదుపాయాలు కానీ చాలా ప్రాబ్లాలు ఉన్నాయి. వాటినన్నింటికి నేను పరిష్కరిస్తాననేటటువంటి హామీ మాకిచ్చి ఈరోజు మా ముందుకు వచ్చినందుకు మా తాండవాసులందరూ కూడా ఏకమై రెండు వాళ్ళు ఇనామత్ చేసుకుంటూ సర్పంచ్ అభ్యర్థిని కత్తెర గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని మా తాండవాసులు, అదేవిధంగా బండ తాండవాసులందరూ కూడా ఈరోజు బాలు రాఠోడ్కు మద్దతు ఇస్తూ ముందుకెళ్తున్న తరుణంలో ఈ సమావేశం ఏర్పాటు చేశారు. అందుకని మా తాండ తరపు నుంచి కత్తెర గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీ గెలిపించాలని మేమందరం ఆశిస్తున్నాము.
గ్రామ పంచాయతీ वडीती मन क्षेत्र मी कोरले ताने उभरे काढेचो। तमार आशीषुलु एप्पुडु हनुज रेणु। कोन्ना भी आज रात 12-1 बजे आतो म हनु आतानी कुणसी कामेन भी आन करूचु मुंडा। ये विधंगा रेणु तम भी। कत्तेरा गुर्तु आयच आपणेन। दित्वारे सवार 14 तारीख दित्वारे 7 बजे ती 12 बजे तक रच काबट्टी बॉम्बे रजगोन, हैदराबाद रजगोन, कति बार चजगोन से मट्टा जल्दी डगरी आतानी तमार ओट हक्कुन घालतानी कायको तमार सत्ता दकालने केतानी सेन कोरले रचु भिया। जय सेवालाल, जय श्रीराम।